Kosigi prohibition and excise station నందు వివిధ ఎక్సైజ్ కేసులలో కట్టుబడిన వాహనాలను కోసిగి ప్రొహిబిషన్&ఎక్సైజ్ స్టేషన్ వద్ద assistant prohibition and excise superintendent Kurnool D Ramakrishna Reddy వారి ఆధ్వర్యంలో బహిరంగంగా వేలం నిర్వహించారు. ఈ వేలం పాట నందు 45 వాహనాలకు గాను 45 వాహనాలు అమ్ముడుపోయాయని, వీటి వల్ల ప్రభుత్వానికి 4,19,490 రూపాయలు వేలంపాట నందు ఆదాయం దక్కిందని తెలిపారు. ఇది ఎంవీఐ నిర్దేశించిన వాల్యుయేషన్ కంటే అదనంగా 58.83% పెరుగుదల రేటుగా ఉంది అని కోసిగి ప్రొహిబిషన్&ఎక్సైజ్ CI Bhargav Reddy తెలిపారు.
రెండు బండ్లు కలిపి 15,000. ఒకటోసారి టోకన్ నెంబర్ 10, టోకన్ నెంబర్ 10, 15,000 ఒకటోసారి. టోకన్ నెంబర్ 10, 15,000. రెండో 15,000, 15,000 రెండు బండ్లు. మూడోసారి. కోసిగి ప్రొహిబిషన్&ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో వివిధ అక్రమ మద్యం కేసుల్లో పట్టుబడినటువంటి 45 ద్విచక్ర వాహనాలకు ఆక్షన్ ఆర్డర్స్ పొంది వాటిని ఇవాళ వేలంపాట నిర్వహించడం జరిగింది. మన స్టేషన్ పరిధిలో కర్నూలు జిల్లా assistant prohibition and excise superintendent Shri D Ramakrishna Reddy sir గారి ఆధ్వర్యంలో వేలంపాట నిర్వహించడం జరిగింది. ఈ వేలంపాటలో 45 వాహనాలకు 45 వాహనాలు అమ్ముడుపోవడం జరిగింది. ఈ 45 వాహనాలకు గాను మొత్తం ప్రభుత్వానికి జీఎస్టీతో కలిపి 4,19,490 రూపాయలు మద్యం అది వాహనాల విలువ అమౌంట్కి ప్రభుత్వానికి జమ చేయడం జరుగుతుంది. అలాగే తరువాత అక్రమ మద్యం కేసుల్లో పట్టుబడినటువంటి 31 కేసుల్లోని మద్యాన్ని కూడా ఈరోజు ధ్వంసం చేయడం జరిగింది. దీనికి సార్ గారి ఆధ్వర్యంలో మేము ధ్వంసం అనేది నిర్వహించడం జరిగింది. మొత్తం పట్టుబడిన 31 కేసుల్లోని మద్యము 320 లీటర్లు సుమారు ఉంటుంది. దీని విలువ 1,45,200 రూపాయలు ఉంది. మొత్తము ఇవన్నీ ధ్వంసం చేసి చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ యొక్క దాడుల్లో, ఈ యొక్క కార్యక్రమంలో ఏఎస్ గారి సిబ్బంది మరియు మా స్టేషన్ సిబ్బంది కార్తిక్ ఎస్ఐ మరియు నాగేంద్ర ఎస్ఐ మరియు సిబ్బంది పాల్గొనడం జరిగింది. వాహనాల విలువ అమౌంట్కి ప్రభుత్వానికి జమ చేయడం జరుగుతుంది. అలాగే తరువాత అక్రమ మద్యం కేసుల్లో పట్టుబడినటువంటి 31 కేసుల్లోని మద్యాన్ని కూడా ఈరోజు ధ్వంసం చేయడం జరిగింది. దీనికి సార్ గారి ఆధ్వర్యంలో మేము సర్కారు వారి పాట 81,000, 81,000 తొమ్మిది బండ్లు.
82,000 అంట. 82,000 ఒకటోసారి, 82,000 ఒకటోసారి.
నాలుగైదు పెన్షన్ విడిచిపెట్టాను.
దాంట్లో 3 రోడ్డు వర్తి ఉన్నాయి.
నాలుగైదు.
82,000, 82,000 మూడోసారి. Right, okay, right, thank you మా.
82,000.
లే మళ్ళా చెప్తాంలే, నీ అకౌంట్లో నుంచి కట్టేస్తాం. చల్లనా
చలన కట్టాలి లేదు.
ఎవరన్నా ఇష్టం ఉందంటే మీరే చెప్పండి, లేదంటే నేనే చెప్తా పాట ఎంత అని. ఈ బండి 4,000 రూపాయలు, సర్కారు వారి పాట 4,000. ఎవరు ఇష్టం లేరా? 7,500, 7,500. ఎంత ఇది నెంబరు? ముందర చూడండి మనోళ్ళు, డిస్కవర్ చూడు. 5,000. సర్కారు వారి పాట ఒకటోసారి 5,000,
4 టోకెన్ నెంబర్ 4.
5,000 టోకెన్ నెంబర్ 4 ఒకటోసారి 5,000. చూడండి, ఆలోచించండి. 5,000 మూడోసారి. 17 టోకెన్ నెంబర్ 17, 8,000 ఒకటోసారి. 8.5, 8.5 ఒకటోసారి, 8.5 రెండోసారి, 8.5 రెండోసారి, 8
ఎంత?
6.5 టోకెన్ నెంబర్ 4, 6.5 ఒకటోసారి.
టోకెన్ నెంబర్ ఎంత?
టోకెన్ నెంబర్ చెప్పు.
7,000 టోకెన్ నెంబర్ 2, 7.5, 7.5 ఒకటోసారి.
ఈ టోకెన్ నెంబర్ ఎంత? 7.5. 4.
7.5 ఒకటోసారి. బాగా ఆలోచించుకోండి, ఫ్యాషన్ ఇది. 7.5, 8, 8.5 ఒకటోసారి,
ఎవరిది మీదేనా?
8.5 ఒకటోసారి,
చూడండి నెంబర్ 2.
8.5 రెండోసారి,
8.5 అయిపోయింది.
అదే ఒకటోసారి, 8.5 రెండోసారి, 8.5 మూడోసారి.
9 చెప్పాలి. ఓ ఆడ అప్పుడు సక్సెస్ అయింది చూడు, ఆడబెట్టి.
ఒక స్టార్ సిటీ, స్టార్ స్పోర్ట్, ఒకటి హీరో హోండా. చెప్పనా చెప్పనా? పల్సర్లు దొరకవా మళ్ళీ మీకు చెప్తున్నా చూడు, ఛాన్స్ మిస్ చేసుకుంటే మేమేం చేయలేము. మేము ఎదురుగా అమ్ముకుంటాం. నాకు ఆల్రెడీ ఒక లైన్ లో ఉన్నాడు, లాస్ట్ అన్ని కూడా పెట్టేసి అన్ని తిరుగుతాను. నాకేం.